Welcome to I C R Telugu News. తిరుమలలో శనివారం ఆదివారం భారీగా భక్తులు చేరుకున్నారు. ఉచిత దర్శనం ముప్పై గంటల సమయం, మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న వారికి పన్నెండు గంటల సమయం పడుతోంది. తిరుమలలో కిక్కిరిసిపోయిన భక్తులకు సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతున్న శ్రీవారి భక్తులు వేసవి సెలవులతో వీకెండ్ కావడంతో తిరుమలకు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది.
ఈరోజు తిరుమలలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. దర్శనానంతరం ఫ్రీ దర్శనానికి వచ్చేసి ఇరవై నాలుగు గంటల సమయం దాటుతుంది. అట్లాగే అలిపిరిలో కానీ కింద తిరుమలలో టికెట్లు తీసుకుని దర్శనానికి వచ్చేవారు సుమారు ఏడు నుంచి ఎనిమిది గంటల సమయం పడుతుంది స్వామివారి దర్శనానికి. మిగతాగా చూసుకుంటే ఈరోజు శనివారం కావున, అది కాక సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలతో చాలా మంది పెద్దలు ఈరోజు స్వామివారి దర్శనానికి ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి దర్శించుకునే క్రమంలో చాలా ఇబ్బంది పడుతూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఎందుకంటే భారీ మొత్తంలో పెద్దగా జనాభా రావడం వల్ల ఇక్కడున్న సౌకర్యాలు కొద్దిగా ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతున్నట్లుగా మన icr news కి తెలియజేయడం జరిగింది. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు మీరు?
అది గుంటూరు డిస్టిక్ అండి, అచ్చంపేట మండలం. మేము మొన్న నుంచి వచ్చాము. కింద టోకెన్ ఇచ్చుకొని రావడం జరిగింది. కానీ ఇక్కడ క్యూ లైన్లో అనేది సరిగా వసతులు సరిగా లేదు. మాకు టోకెన్ ఇచ్చుకుంటే కనీసం పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు పట్టింది దర్శనానికి. చాలా సౌకర్యాలు అనేది మాకు అసంతృప్తిగా ఉంది. దానికి తోడు భక్తులు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. దానికి తగ్గట్టుగా ఈ యొక్క దేవస్థానం కమిటీ వారు సరైన చర్యలు తీసుకోవట్లేదు. అది తీసుకోవాలని చెప్పేసి అని ఈ యొక్క గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాను.
ఎన్ని గంటలు పడుతుంది దర్శనం?
పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు పట్టిందండి. చాలా క్రౌడ్గా ఉండేసరికి బాగా టైం పడుతుంది. అదే మా ఫ్రెండ్ ఒకరికి టోకెన్ దొరకకపోతే అతను ఫ్రీ దర్శనానికి వెళ్ళాడు. అతనికి ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది. అది చాలా మాకు ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని సరైన సౌకర్యాలు తీసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నా.